జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై అద్దంకి దయాకర్ స్పందించారు జూబ్లీ ప్రజలు కాంగ్రెస్ కు పట్టం కట్టారని తెలిపారు ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ప్రజలకు ఎమ్ఎల్సీ అద్దంకి దయాకరి కృతజ్ఞతలు తెలిపారు కాంగ్రెస్ పార్టీకి ఐక్యత లోపించిందని అనుకున్నారు కానీ గెలిచి చూపించామని అద్దంకి స్పష్టం చేశారు అన్ని తానై ఒక మాస్టర్ మైండ్ లాగా కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త తరహా గెలుపును సమిష్టి కృషితో పనిచేసే ఏ విధంగా విజయం వస్తుందో మళ్ళొక్కసారి జూబియల్స్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు చూపించరు మంత్రివర్గానికి పనిచేసిన ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత అయితే ఈ ఎన్నిక చాలా ప్రత్యేకం కూడా అకాలంగా అనేదానికంటే మాజీ ఎమ్మెల్యే గారు చనిపోయిన ఎమ్మెల్యే గారు చనిపోవడం వల్ల వచ్చిన ఎన్నిక అయినప్పటికీ కూడా ఇది తెలంగాణ వ్యాప్తంగా ఒక పెద్ద చర్చకు తావిచ్చింది ఎన్నిక చాలామందికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని కోరుకునేటంతా కూడా ఏ విధంగా మాట్లాడిందో చూసినాం కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలలకే ఇట్లయిపోయింది కాంగ్రెస్ పార్టీ ఇలా ఏ ఎన్నిక వచ్చినా ఓడిపోతుంది కాంగ్రెస్ పార్టీ ఇలా ఐక్యత లోపించిందని చెప్పిన వాళ్ళందరికీ కూడా ఇదొక ఏమంటాము ఒక రకమైన జవాబునిచ్చిందని చెప్పాల్సిన అవసరం ఉంది సరే కేసీఆర్ గారు రాలేదు రాలేరు రాలేని దానికి వాళ్ళు సమాధానం చెప్పకపోయినా ఎన్నికల్లో వాళ్ళ పార్టీ పోటీ చేసింది మరి దానికి ఇన్ఛార్జిగా కేటీఆర్ని ఇచ్చినరా హరీష్ రావు ఇచ్చిండ్రా సరే హరీష్ గారి తండ్రి చనిపోవడం వల్ల వారు రాకపోవచ్చు కానీ అటువైపున అంతా నేనే అని చెప్పి తిరిగిన కేటీఆర్ మొత్తం ఛాలెంజెస్ ఓపెన్ ఛాలెంజెస్ తన స్థాయికి మించిన ఛాలెంజెస్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన తీరు మీరు మీ ముందే తెలుసు అంత సోషల్ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రాపగండా మీడియా బీఆర్ఎస్ మీడియా అంత చూసినాం